ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగుండ్లలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
అని మరొక్కసారి నువ్వు ఈ ప్రశ్న అడిగావు కాబట్టి నేను ఈ టాపిక్ చెప్తాను.
సార్, డాక్టర్ ప్రభావతి కేసు సంబంధించి.
ఈరోజు నా కేసులో మళ్ళీ నా టార్చర్ కేసు, నా టార్చర్ కేసులో మరి డాక్టర్ ప్రభావతి గారు చాలా దొంగ రిపోర్ట్లు ఇచ్చింది. ఆవిడప్పుడు చాలా చేయకూడని తప్పులు ఆవిడ చేసింది. ఆవిడ తోటి డాక్టర్లు మరి 164 స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా ఇవాళ సుప్రీంకోర్టులో కూడా ప్రభుత్వ తరపున సిద్ధార్థ లూథ్రా గారు చెప్పడం జరిగింది. మరి అంత స్పష్టంగా చెప్పిన తర్వాత మరి ఇప్పుడు కోఆపరేట్ చేయట్లేదని కూడా చెప్పడం జరిగింది. మరి మౌనమే ఆవిడ సమాధానం అట. మరి ఆవిడకి ఏజ్ అయిపోయిందట, అందుకని ఏమీ గుర్తు రావట్లేదని కూడా చెప్పినట్టుగా తెలిసింది. ఈ నెల 7, 8 తారీఖుల్లో ఆవిడ హాజరు కావాలని చెప్పారు. 15వ తారీఖు అది పోస్టింగ్ ఇచ్చారు తిరిగి. మరి ఈలోపు ఆ సునీల్ నాయక్ అన్న అతను ఎక్కడో బీహార్లో దాక్కుని రమ్మంటే రావట్లేదు. మరి ఆయన వస్తాడా, తీసుకొస్తారా, ఈ అధికారులే అక్కడికి వెళ్ళి తెలుసుకుంటారా, అదో పెద్ద సస్పెన్స్గా ఉంది గత 20 రోజులుగా. మరి ఇప్పుడు దాకా అయితే ఆ సునీల్ నాయక్ అన్నాడు మిస్సింగ్. ఇదో పెద్ద కుట్ర, నన్ను లేపేసే కుట్ర, ఎన్నోసార్లు చెప్పా, కానీ తుది అంకానికి చేరుకున్నట్టుగానే ఉంది. రేపో మాపో ఆ సునీల్ నాయక్ రాక తప్పదు. నన్ను కొట్టినప్పుడు పక్కనే గదిలో ఉన్నా అంట. వేరే వాళ్ళు అడిగితే నీకేంటి పని, ఎల్లు ఇది పెద్దోళ్ళు వ్యవహారం అని చెప్పి పంపేశా అంట. చూద్దాం, ప్రభావతి గారు ఇప్పటికైనా మరి ఆవిడ తప్పు ఆవిడ తెలుసుకుని మరి నిజం చెప్తారు, నిజం చెప్పలేదని కోర్టు తెలుసుకునేలాగా చేస్తారో. మరి అన్నిటికీ ఒకటో లెవెల్లో ఉన్న A1 Sunil Kumar ఈ మధ్య కొంచెం సైలెంట్ అయ్యాడా? ఏదో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడించి, అక్కడ ప్రవీణ్ కుమార్తో మాట్లాడించి, ఇక్కడ వీళ్ళతో మాట్లాడించి, మా సునీలు అది ఇది అని చెప్పి కొంచెం హడావుడి ఎక్కువగా ఉంది. సరే పర్వాలేదు, మళ్ళీ హడావుడి చేసుకున్నా ఇబ్బంది ఏమీ లేదు. ఏసీబీ కేసు అయితే అది నడుస్తుంది, చూద్దాం. చాలామంది అడుగుతారు నన్ను, ఏంటి ఇంత ఆలస్యం ఇంకా సునీల్ కుమార్ గురించి అని. వేరే కేసులో ఆయన సస్పెండ్ అయ్యాడు, ఈ కేసులో కాకపోయినా మరి నిదానంగా ఇన్వెస్టిగేషన్ అయితే సజావుగానే కాస్త నిదానంగా జరుగుతుంది. తప్పకుండా రాబోయే 2 వారాల్లో ఈ కేసు ఒక కొలిక్కి వస్తుంది అన్న సంపూర్ణ ఆశాభావం అయితే నాకుంది. చూద్దాం, ప్రభావతి గారు నిజమే చెప్తారు, అబద్ధమే చెప్తారు, నోరే విప్పరో. సునీల్ నాయక్ గారు వచ్చి ఏం చెప్తాడు. అలాగే వివేక్ యాదవ్ గారిని కూడా అప్పుడు కలెక్టర్ లెటర్ కూడా రాశాడు ఆయన, డాక్టర్లందరినీ అందుబాటులో ఉంచాలని. ఎప్పుడు కూడా ఇటువంటి కేసుల్లో కలెక్టర్ లెటర్ రాయటం ఉండదు. మరి ఆయన్ని పిలిచారో లేదో, పిలిస్తే ఎప్పుడు పిలుస్తారో తెలియదు. బహుశా అది కూడా చూద్దాం. డెఫినెట్గా కేసు నడుస్తుంది, త్వరలో ఒక కొలిక్కి ఆ కేసు వస్తుంది. ఇంకా ఉన్నాయా ప్రశ్నలు? మరొకసారి ఇంత చక్కటి P4 నిర్ణయాన్ని ఉగాది రోజు ప్రకటించి ముందుకెళ్తున్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ కూటమికి, అలాగే